గంజాయికి యువత దూరంగా ఉండాలని దుండగులు చేస్తున్న గంజాయి సప్లైతో పిల్లలు బంగారు భవిష్యత్తు నిర్మల్ జిల్లా ఎస్పీ మాట్లాడుతూ యువత స్వచ్ఛందంగా గంజాయి నిర్మూలన పాటించాలన్నారు మీకు సహకరించడానికి నిర్మల్ పోలీసులు అందుబాటులో ఉంటారని తెలిపారు సమాజ నూతన నిర్మాణం కోసం వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు నిర్మల్ నవ నిర్మాణం కోసం మీరందరూ సహకరించాలని కోరారు

ఈ కడి మండలంలో ఇందబాయి మంగల్సూరి సంబంధించిన బాబానాథ్ తాండ హ్యామ్లెట్లు గంజాయి సాగు అవుతుందనేసి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మా సిఏ గారు ఎస్ఎల్ఏ గారు కలిసి దాడి చేసి అక్కడ గంజాయిని పట్టుకోవడం జరిగింది లైన్లో అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే చుట్టూ ఒక వైర్ పెట్టారు కరెంట్ వైర్ దానికి తర్వాత ఒక లైన్లో కంది పంట అలాగా బయటకు కనిపించేది కంది పంటలా పెట్టారు లోపల పత్తి పంట పండిస్తున్నట్టు పెట్టారు దాని మధ్య మధ్యలో అంతా గంజాయి సాగు చేస్తున్నారు అక్కడికి వెళ్ళి మేము చాలా ఆశ్చర్యపడాము అది దగ్గర దగ్గర సిక్స్ ఫీట్ నుంచి ఎయిట్ ఫీట్ వరకు పెరిగాయి మొక్కలన్నీ మొక్కలని అండ్ చాలా ఫ్లవరింగ్ ఉంది అండ్ వాళ్ళు చెప్పేది ఏంటంటే అది చాలా హై క్వాలిటీ గంజాయి అని చెప్పారు సో అక్కడ వచ్చి దాన్ని ఎన్డిపిఎస్ ఆర్ట్ ప్రకారం ఈ తహసీల్దార్ గారి సమక్షంలో పంచనామా నిర్వహించి దాంట్లో వాళ్ళు సిక్స్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఈ ల్యాండ్ వచ్చేసి ఇందల్ అనే అతను ఫాదర్ పేరు మీద ఉంది ఆ ఇందాల్ని ఏవంగా తీసుకున్నాం ఇందులో తర్వాత రవీందర్ సంతోష్ సురేందర్ ప్రతాప్ సింగ్ వీళ్ళందరినీ కూడా ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది అలాగే ఇక్కడ ఇన్ఛార్జిడ్ ఎస్పి ప్రభాకర్ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు తర్వాత ఇన్స్పెక్టర్ సైదారావు ఆధ్వర్యంలో ఆయన ఆయో ఎస్ఐ కృష్ణ సాగర్ రెడ్డి దీన్ని దర్యాప్తు చేయడం జరిగింది అలాగే దీనిలో ఇద్దరు కానిస్టేబుల్ శ్రీనివాస్ అండ్ వాళ్ళిద్దరు కూడా చాలా మంచి హోంగార్డ్ దీంట్లో చాలా మంచి దీన్ని చేయడంలో వీళ్ళు బాగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది అలాగే ఈ గంజాయి సాగు మీద మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు తర్వాత ఈ ఆ రోజు మనము దీన్ని వెళ్ళి అక్కడంతా చూసి వెరిఫై చేసేడానికి చేసిన ఆర్ఎస్ఐలు రవి అండ్ వినోద్ అండ్ రవి ఎం రవి వీళ్ళందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది వీరందరినీ కూడా నేను అభినందిస్తున్నాను థ్యాంక్